Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేకంగా ధనుర్రాశి వారికి Vrushabha రాశిలో గురు సంచార ఫలితాలు మే 1వ తేదీ నుంచి 2025 ఏప్రిల్ 10వ తేదీ వరకు ఉన్నటువంటి ఫలితాలు మీకు తెలియజేస్తున్నాను. ధనుర్రాశి వారికి ధనుర్మీన దయోర్మంత్రి, ధనుర్రాశికి మీనరాశికి అధిపతిగా ఈ గురువు. నవగ్రహాల్లో ఈ గురువుకి ఉన్నతమైన స్థానం. గురుగ్రహం అంటే పెద్ద గ్రహం అన్నట్టు. ఈ గ్రహము ప్రస్తుతం ధనుర్రాశి నుంచి 6వ స్థానంలో గురు సంచారం జరుగుతున్నది. 6 వృషభం. వృషభ గురువు ప్రత్యేకమైన క్యారెక్టర్స్ ఇస్తారండి. అంటే ఒక విచిత్రమైనటువంటి ప్రవృత్తిని వృషభ గురువు అంటే ఒక టాలెంట్ ఇస్తాడు. ఎలాంటి టాలెంట్ అంటే ఒక రూపాయిని 1000 రూపాయలు చేయడం, ఒక ఎకరంలో పండించే ఫలాన్ని 100 ఎకరాల్లో పండించినంత పంట తీయడం ఒక విశేషము, తన వారిని బాగా అభిమానించడం, తను అనుకున్న పనులు సాధించడం, విశేషమైన కృషి, ఇవన్నీ కూడా ఇస్తుంటాడు. దానికి అప్పుడప్పుడు ఏదైనా వేదాలు ఉన్నప్పుడు కొద్దిగా విచిత్రమైన ప్రవృత్తి కూడా ఇస్తాడు. కొద్దిగా లోభత్వం ఇస్తాడు, బానిసత్వం ఇస్తాడు, దుర్వ్యసనాలను కూడా ఇచ్చేటువంటి ఫలితాలు అతనికి ఎవరైనా వేద కలగజేస్తే సరే. అలాంటి ఫలితాల్లో ఇప్పుడు ఏదున్నా ఇక్కడ ధనురాశి వారికి షష్టమ స్థాన గురువు స్థానబలం గోచారంలో ధారాపుత్ర విరోధంచ స్వజనే కలహస్తత చోరాగ్నినృపభీతిశ్చ గాత్రగాంభీర్యనాశనం. అధిక శ్రమతో శరీర ఆరోగ్యంలో కొద్ది మార్పులు సంభవించేటువంటి యోగం ఉంది. ఆకలి దప్పులు తగ్గవచ్చు, కొద్ది నిస్సత్తువ కలగవచ్చు, నిద్రకు లోపం ఏర్పడవచ్చు, ఆలోచన పరంపర అతిగా పెరగవచ్చు. అదొక ధోరణి. రెండవది, కుటుంబ సభ్యుల అభిప్రాయాలకు మన అభిప్రాయాలకు భిన్నత్వం, కొంత భిన్నంగా ఉండేటువంటి పరిస్థితులు. ఇది సహజంగా భిన్నంగా ఉండే పరిస్థితులు వేరు. కొన్ని కారణాలతో కొన్ని పరిస్థితులలో కొన్ని విషయాలలో భిన్నత్వం అంటే తన అభిప్రాయాలకు వాళ్లకు, వాళ్ళ అభిప్రాయాలతో తానే ఏకీభవించడానికి బాగా కృషి చేయవలసినటువంటి అవసరాలు దీంట్లో ఉంటాయి. సరే, భార్య పక్కకు పెడితే పిల్లలు తాను కోరుకున్న పద్ధతిలో పిల్లలు నడవాలన్నా, పిల్లలు కోరుకున్న పద్ధతిలో మనం సహకరించాలన్నా ఏదో ఒక భిన్నత్వం. కాబట్టి ఇక్కడ ఒక వైరుధ్యం, ఒక స్లైట్గా ఒక ఇండిఫరెన్స్ అనేది వస్తుంది. మరి ఎవరు అధిగమించి ఎవరు వెళతారో వారి యోగాన్ని బట్టి వాళ్ళు నడుస్తుంటారు.
ధారాపతులు స్వజనులచే కలహం అంటే ఇక్కడ మనం ఏం చప్పుడు చేయకున్నా మీరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మీరు మాకు సహకరించడం లేదు, మాకు సహాయం, మమ్మల్ని మర్చిపోయారు, ఇట్లాంటివన్నీ స్వజనులు వేసే నిందలు. పోని పట్టించుకొని ఏదో చేసినప్పటికీ కూడా మీరేం మాకు చేశారు, ఇట్లా చేసినా చేయకున్నా ఒక నిష్ఠూరమే. చోర అగ్ని. సరే, మతి మరుపుతో ఎక్కడో వస్తువు పెడితే ఎవడో దొబ్బేసిపోవడం, ప్రయాణాల్లో మన లగేజ్లలో ఇబ్బందులు, ఇట్లాంటివి కూడా ఉండవచ్చు. లేదా సకాలంలో జ్ఞప్తికి వచ్చే విషయాలు జ్ఞప్తికి రాకపోవడం కూడా ఒక ఇబ్బంది అవ్వచ్చు. అగ్ని సంబంధమైన సమస్యలు. ఇప్పుడు అగ్ని సంబంధమైన సమస్య అంటే ఏదో మంట మండాలని ఏం లేదండి. ఇప్పుడు 45, 46 డిగ్రీల ఎండతో కూడా మనం అగ్ని బాధనే పడుతున్నాం. ఇది అందరం పడుతున్నాం, విశేషంగా వీళ్ళు పడుతూ ఉండొచ్చు. నృపభీతి, ప్రభుత్వపరమైనటువంటి కొన్ని పనుల యందు కానీ, ప్రభుత్వంలో నిమగ్నమైన పనుల యందు కానీ, ప్రభుత్వంతో కానీ జవాబుదారితనం. ఏదో ఒకదానికి మీరు మాకు దీనికి జవాబు ఇవ్వండి, దానికి జవాబు ఇవ్వండి అని ఒక నోటీసు రావచ్చు. ఒకవేళ అందులోనే ఉన్న వాళ్ళైతే, ప్రభుత్వ పరంగానే నిమగ్నమైన వాళ్ళైతే, అంటే ఇలాంటివన్నీ కూడా కొద్దిగా డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అండి ఇవన్నీ. ఈ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో కారణం ఏంటంటే ఫస్ట్ లగ్న లార్డ్ అండ్ ఫోర్త్ లార్డ్. ఈ లగ్న లార్డ్, ఫోర్త్ లార్డ్ ఇవన్నీ కూడా నీ పర్సనల్ వ్యవహారాలకు, మన అభిమానాలకు, మన గౌరవాలకు ఏమైనా భంగం వాటిల్లుతుందా అన్న ఒక సందేహాన్ని కలగజేస్తారు. ఇదొక పద్ధతి. ఇక రెండో విషయానికి వస్తే మరి 18 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు ఈ విషయం, మా పెళ్ళి జోలు మీరు పెట్టకండి, మా పెళ్ళిళ్ళు మేము స్థిరంగా ఉద్యోగం అయిపోయినట్టే చేసుకుంటాం, లేదా మేము వృత్తిలో స్థిరపడ్డప్పుడే చేసుకుంటాం. ఆడపిల్లలు మగపిల్లలు ఒకే తీరుగా అన్నారనుకోండి, తల్లిదండ్రులతో విరోధమే కదండి. అంటే వీళ్ళు తమ ఉనికిని ఏమిటి అనేది గుర్తించలేని స్థితి. ప్రతి పనిని పోస్ట్పోన్మెంట్. చదువు లేకున్నా చదువు అయిపోయినా మళ్ళీ ఏదో చదవాలి, నేను పిహెచ్డి చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇలాంటివన్నీ అండి. ఒక నానా రకమైన వ్యాపకాలతో ఇండిఫరెన్సెస్, ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంత అయితే, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో కొంత, ఓవర్ అంబిషన్స్తో కొంత, అస్పష్టమైన విధానాల వల్ల కొంత. ఇది ఒక విచిత్రం అంటే ఈ పరిస్థితులు మధ్య కుటుంబ దానిలలో ఈ గురువు మధ్యతరగతి కుటుంబీకుల విషయంలో చాలా విశేషంగా పనిచేస్తాడు. మరీ ఓ స్థాయిలో ఉన్న వాళ్ళలో వాళ్ళ కర్మ వాడు, వీడి కర్మ వీడు అంటాడు, అది వదిలేస్తారు, ఇది వదిలేస్తారు, వాళ్ళ ఇష్టం వాళ్ళది, మీ ఇష్టం ఇది, ఇట్లా ఒక విచిత్రమైన స్వభావాన్ని కలగజేసేటువంటి ఇది. కానీ vrusabha గురువు చాలా చాకచక్యం గలవాడు. అంటే ఆ క్యారెక్టరు, అంటే ఆ స్పెసిఫిక్ క్యారెక్టర్ ఒకటి ధనస్సుకు యాడ్ అవుతుందండి, మీనానికి కూడా యాడ్ అవుతుంది ఒక రకం ధనస్సుకు. అయితే ఈ ధనుర్రాశి వారికి ఏంటంటే అయినంత వరకు ఎదుటివారి విమర్శలు తట్టుకోలేరు. తాను ప్రేమ కూడా కోపంతో వ్యక్తపరిచే లక్షణం ధనుర్రాశిది. కాస్త ఆంజనేయ స్వామికి ఉన్నంత వీరావేశం ఉంటుంది. ఆయన దండకం చదివితే ఎంత ఉప్పొంగిపోతాడో, ఈయన దండకం చదివితే ఈయన అంత ఉప్పొంగిపోతాడు. అట్లా కొంతమంది మనల్ని సైడ్ ట్రాక్ చేంజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సరే, ఇవన్నీ కూడా ఏదున్నా ప్రతి వ్యక్తి యొక్క జన్మలగ్నం, జన్మజాతకం ఆ దశలు అవి పనిచేస్తాయి. రాశి పరంగా చూసినట్టయితే ఇలాంటి వాతావరణం ఈ సంవత్సరంలో మనం చూడబోతున్నామనే ఉద్దేశంతో ఉన్నాం. ఇది ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్ళాలి. మరి మూలా నక్షత్ర జాతకులకు మే 1వ తేదీ నుంచి జూన్ 13వ తేదీ వరకు ఉన్న పరిస్థితులలో భిన్న అభిప్రాయాలు, కొంత సంఘర్షణాయుతమైన వాతావరణం, ప్రతి విషయంలో చాలా లాజిక్గా చాలా ఇంటర్నల్ స్ట్రగుల్ బాగా ఉందండి. జూన్ 13 తర్వాత ఆగస్టు 20కి ఉన్న పరిస్థితులు ఉత్సాహవంతంగా ఉంటాయి, ప్రశాంతంగా ఉంటాయి, చాలా పాజిటివ్గా ఉంటాయి, ఎలివేషన్లో ఉంటాయి, అభివృద్ధి పథంలో ఉంటాయి. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 20 మధ్యన కాస్త శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. మిగతా ఫలితాలన్నీ బాగానే ఉంటాయండి. మరి వీళ్ళు నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో చాలా విశేషమైన ఫలితాలు అనుభవిస్తారు. 2025 ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ వరకు మంచి ఫలితాలు మూలా నక్షత్ర జాతకులు పొందబోతున్నారు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు కొత్త మిత్రులు, సహాయ సహకారాలు, ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీకు మే 1 నుంచి జూన్ 13 వరకు బాగుంటున్నాయి. జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు మాత్రం చిన్నపాటి స్వల్ప ఘర్షణలతో ఇబ్బంది ఉండవచ్చు, ప్రయాణాల్లో కొద్ది ఇబ్బందులు ఉండవచ్చు. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 వరకు ఉన్న పరిస్థితులు మరింత సంతోషాన్ని కలుగజేస్తున్నాయి. మీకు ఈ యొక్క వాతావరణం నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 10 వరకు ఉన్న పరిస్థితులు మరీ మెరుగ్గా ఉంటున్నాయి. ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉన్న పరిస్థితుల్లో కొద్ది మార్పులు ఉండబోతున్నాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ప్రాథమికంగా ప్రారంభంలోనే మీకు ఎక్కువగా శారీరక మానసిక ఒత్తిడులు, ప్రయాణాలు, అధిక ఖర్చులు ఇత్యాదులు మానవమానాలు పొందేటువంటి అవకాశాలు ఉంటున్నప్పటికీ మీరు జూన్ 13 నుంచి ఆగస్టు 20 మధ్యన మంచి ఫలితాలు పొందబోతున్నారు. ఆ తర్వాత కూడా కొన్ని మంచి ఫలితాలు, కొంత ఘర్షణాయుతమైన వాతావరణం ఉన్నప్పటికీ కొన్ని మంచి ఫలితాలు పొందబోతున్నారు. విశేషంగా ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు 2025 ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉన్న పరిస్థితులలో మంచి ఎదుగుదల మీకు కనబడుతున్నది. ఇది ఇంచుమించుగా ధనుర్రాశికి సంబంధించినటువంటి vrusabha గురువు ఫలితాలు. మీరు సకాలంలో మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి, గురుస్తోత్రం చేసుకోండి, రావి చెట్టు ప్రదక్షిణలు వీలైతే చేయండి, శనిగలు దానం చేయండి, 16 గురువారాలు శనిగలు దానం కూడా చేయండి. అది కాని పరిస్థితులలో మీరు పుష్యరాగాన్ని ధరించండి, బాగా ఉంటుంది. మరొక శ్లోకం కూడా మీకు చెప్తున్నాను. ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకర దారిద్ర్య నాశకో ధన్యో దక్షిణాయన సంభవ. ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కానీ ప్రతి గురువారం కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు చదువుకోండి. విశేషంగా కొన్ని మంచి ఫలితాలు ఇస్తాయి. మొత్తం మీద ఈ ధనుర్రాశి వారు నవంబర్ 28 నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మధ్యనున్న కాలంలో కొన్ని ఎక్కువగా మార్పులు చేర్పులు, కొంత సంఘర్షణ వాతావరణం ఉంటుంది. అప్పుడు ఒకసారి మీరు మీ జన్మజాతకాన్ని కానీ మళ్ళీ ఒక గోచారాన్ని కానీ చూసుకున్నట్టయితే అప్పటి పరిస్థితులను మీరు అంచనా వేసుకొని ముందుకు పోగలుగుతారు. దాని ప్రకారంగా మీరు నడవండి. ఇది మీకు ఉన్నంతలో గురు ఫలితాలు అందజేశాను. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనాః సుఖినో భవంతు. శుభం.